ఈరోజు వీడియో వచ్చేసి మన పాతకాలం నాటి వంట ragi thopa చేసి చూపిస్తున్నా. మన అమ్మమ్మ నానమ్మ కాలం నాటిలో ఎక్కువగా ఈ ragi thopa చేస్తూ ఉండేవారండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. బోన్ డెన్సిటీ, కాల్షియం పెరుగుతుంది. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి ఈ తోప చేసి పెట్టండి. 15 నుంచి 20 రోజుల వరకు డైలీ పెట్టినా కూడా మంచిదండి. నడుము నొప్పి కూడా బాగా తగ్గుద్ది. ఎక్కువగా బాలింతలకి పాలు పడడానికి తోప చేసి పెడతారండి. బాడీకి కూడా మంచి ఎనర్జీ ఇస్తుంది. చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా చేసి పెట్టచ్చు. ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, కమ్మగా రుచిగా. ఈ ragi thopa ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ragi thopa చేసుకోవడానికి ఇలాంటి ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకోండి. నాకైతే ఈ బౌల్ సరిపోక వేరే బౌల్ షిఫ్ట్ చేసుకున్నాను. ఏ కప్తో రాగి పిండి వేసుకున్నామో సేమ్ అదే కప్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కడ లమ్స్ లేకుండా కలుపుకోండి. అంటే ఉండల కింద ఫామ్ అవ్వకుండా మనకి బ్యాటర్లా మిక్స్ చేసుకోవాలి. రాగి జావ చేసుకున్నప్పుడు ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మిక్స్ చేసుకోండి. చూడండి, రాగి పిండి ఈ విధంగా కలుపుకున్నాక ఈ బౌల్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తోప రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఏ కప్తో రాగి పిండి వేసుకున్నామో సేమ్ అదే కప్తో బెల్లం వేసుకోండి. ఇలా ఒక కప్పు బెల్లం అయితే మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ragi thopa అన్నది ఎక్కువ స్వీట్నెస్ ఉండకూడదు, మనకి మైల్డ్గా ఉంటేనే ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇంకా కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువైతే ఉండకూడదు. ఇలా ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నాక సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగేలాగా ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, బెల్లం అయితే కంప్లీట్గా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ కడాయి దించేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ఇలా ప్యాన్ పెట్టుకున్నాక టీ స్ట్రైనర్ తీసుకొని ఈ బెల్లం వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. బెల్లంలో ఎక్కడైనా రాళ్ళున్నా ఇసుకున్నా కూడా కంప్లీట్గా పోతాయి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి రాగి పిండి, రాగి పిండి వేసుకోండి. ఇలా రాగి పిండి వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. రాగి పిండి వెంటనే థిక్ అవుతుందండి, మనకి ఎక్కడ ఉండల కింద కట్టకూడదు. స్మూత్గా దగ్గరికి థిక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. 3 to 4 minutes వరకు కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, అక్కడక్కడ మనకి థిక్ అవుతుంది కదా, ఉండల కింద ఫామ్ అవుతుంది. అలాంటప్పుడు ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ragi thopa ఇలా కలుపుతూ ఉన్నప్పుడే 3 వరకు యాలక్కాయలు దంచుకొని వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి తోప దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. పాతకాలంలో అయితే ఎక్కువగా నువ్వుల నూనె, గాను నూనె వేసేవారండి. గాను నూనె వేసి కుక్ చేయడం వల్ల ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. నా దగ్గర ఈ రెండు లేక నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్నాక కలుపుతూ కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రాగి తోపులో చిన్న ముక్క ఎండు కొబ్బరి తీసుకొని తురుముకొని వేసుకోండి. ఎండు కొబ్బరి వేయడం వల్ల మంచి కమ్మదనం వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 5 వరకు బాదం పలుకులు క్రష్ చేసినట్టు వేసుకోండి. రాగి తోపు తిన్నప్పుడు బాదం పలుకులు తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బాదం హెల్దీ, అలానే ఎండు కొబ్బరి కూడా చాలా మంచిది. పాతకాలంలో అయితే రెండు వేసేవారు కాదు, ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఈ రెండు వేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. లాస్ట్లో ఇంకొక 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కలుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా హల్వా కన్సిస్టెన్సీ రావాలి, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, రాగి తోపు అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ప్యాన్ నుంచి ఎప్పుడు సపరేట్ అయిపోతుందో అప్పటి వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా వేడి వేడి రాగి తోప ప్లేట్లో వేసుకొని పైన ఇంకా కొంచెం బాదం పలుకులు వేసుకొని తింటే ఉంటుందండి, చెప్పనవసరం లేదు, ఇది ఇంకా అమృతంలా అనిపిస్తుంది. చాలామంది రాగిపిండి అంటేనే వామ్మో వద్దని అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, నిజంగా తెలియకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా రాగి తోప. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.